నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే
సార్. మన గోవాలోని ఫైర్ యాక్సిడెంట్స్ అంటే తరచూ జరుగుతూనే ఉంటూ ఉన్నాయి. ఎందుకో మరి ఒక 3 మంత్స్ నుంచి చూస్తూ ఉన్నాము, ఎక్కువ ఫైర్స్ జరుగుతూ ఉన్నాయి. సో ప్రాణ నష్టం కూడా ఎక్కువ జరుగుతున్నట్టు కనిపిస్తుంది. సో ఇప్పుడు గోవాలో తీసుకుంటే క్లబ్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, దాదాపు 20 మందికి పైగా అని అంటూ ఉన్నారు. సో ఎందుకు సార్, ఏంటి రీజన్ అసలు?
ఈ మధ్యకాలంలో గోవాలో అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. బట్ 2-3 ఏళ్ళుగా ప్రమాదాలు అయితే లేవు. సో ఇప్పుడు గోవాలో అతిపెద్ద ప్రమాదం జరిగింది. ఒక దాన్ని ఏమంటారు, బార్ అండ్ రెస్టారెంట్ అనొచ్చు, లేదా పబ్బు కూడా అది. సో ఇది ఎలా జరిగింది, ఎంతమంది చనిపోయారు, కారణాలు ఏంటి, దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు అనే విషయాలు మనం మాట్లాడుకుందాం. గోవాలో నార్త్ గోవా, ఇది నార్త్ గోవాలో అర్పోరా అనే విలేజ్ అన్నమాట. ఆ విలేజ్కి బార్స్ బై రోమియో లేన్ అని ఒక నైట్ క్లబ్ ఉంటుంది. అంటే రాత్రంతా ఉంటుంది అనమాట ఇది. సో అక్కడ ఎక్కువ నైట్ క్లబ్ కల్చర్లు, ఎందుకంటే గోవాలో సంవత్సరానికి 80 లక్షల మంది టూరిస్టులు వస్తారు, దేశ విదేశ టూరిస్టులు. గోవా ఎకనామీ టూరిజం మీదనే డిపెండ్ అయి ఉంటుంది. అందుకని అక్కడ ఓపెన్గా పర్మిషన్లు ఇచ్చారు. గతంలో అయితే బయట కూడా తాగడానికి పర్మిషన్ ఇచ్చి ఎక్కడంటే అక్కడ తాగడం, దాంట్లో ఒక అమ్మాయిని రేప్ చేయడం, దానివల్ల బయట తాగడాన్ని కంట్రోల్ చేస్తారు. దాని తర్వాత నైట్ క్లబ్బులు బాగా ఎక్కువైనాయి. సో అలాగంటి ఒక నైట్ క్లబ్లో ఏమైందంటే, నిన్న శనివారం అర్ధరాత్రి 12 గంటల ప్రాంతంలో అంతా మొత్తం యథావిధిగా జరుగుతుంది. జనం కూడా బాగానే ఉన్నారు, 100 మందికి పైన ఉన్నట్టుగా చెప్తున్నారు. సో క్లబ్ నడుస్తుంది, మ్యూజిక్ నడుస్తుంది, డ్యాన్సులు నడుస్తున్నాయి. ఆ టైంలో సడన్గా ఒక బ్లాస్ట్, అది బాంబు బ్లాస్ట్ అని అనుకున్నారు అందరూ. ఒక బ్లాస్ట్ అయితే జరిగింది. ఆ బ్లాస్టులో మొత్తం మంటలు వ్యాపించాయి. జనం కకావికలై పరిగెత్తారు. ఆ పరిగెత్తిన దాంట్లో ఎగ్జిట్ వైపు కాకుండా మా బిల్డింగ్ లోపలకి వెళ్ళిపోయారు.
ఓకే ఓకే
ఎగ్జిట్ ఎటో తెలియదు, ఎందుకంటే దట్టమైన పొగ వచ్చేసింది.
పొగ కమ్ముకుంది.
ఆ గందరగోళం, ఎందుకంటే ఆ మంటలు లోపల ఉన్న వస్తువులన్నీ కూడా కాలిపోయినాయి. దాంతో పొగ, దట్టమైన పొగ, మంటలు, ఎటు పరిగెత్తాలో తెలియదు. గందరగోళంగా ఒకరి మీద ఒకరు తోసుకుంటూ పరిగెత్తి లోపలికి వెళ్ళిపోయారు చాలామంది, బయటకి రాలేకపోయారు. దాంతో కాలిన గాయాలతో ముగ్గురే, కానీ ఈ పొగతో ఊపిరాడక 20 మంది, మొత్తం 23 మంది, 50 మందికి సీరియస్గా గాయాలైనాయి.
ఊపిరాడక. ఓకే.
సో ఇది అర్ధరాత్రి కాబట్టి మిగతా వాళ్ళు ఇమీడియట్గా పోలీసులకి చెప్పడానికి కూడా ఎవరు లేరు. సో మొత్తానికైతే 12 గంటల తర్వాత పోలీస్ స్టేషన్ కాల్ వెళ్ళింది. పోలీసులు కూడా ఆ టైంలో అలర్ట్గా ఉండరు కదా. సో వాళ్ళు రెడీ అయ్యి వాళ్ళు అగ్నిమాపక దళానికి ఫోన్ చేసి వచ్చేసరికి ఇది మొత్తం కాలిపోయింది.
అవును, మొత్తం కాలిపోయింది.
సో కాకపోతే వాళ్ళు అగ్నిమాపక దళం వాళ్ళు కూడా దాదాపు కొన్ని గంటల పాటు శ్రమించి ఒక ప్రమాదాన్ని నివారించగలిగారు. అదేంటంటే ఇది నేరో లేన్లో ఉంది ఈ నైట్ క్లబ్బు, పక్కనంతా ఇండ్లు ఉన్నాయి, ఆ ఇండ్లకి వ్యాపించకుండా చేయగలిగారు అగ్ని.
ఓకే.
అంతవరకు ఇంకా లేదంటే ఇంకా ఎక్కువ నష్టం జరిగేది. ఆ ఇండ్లకు కూడా వ్యాపించుంటే మొత్తం ఇంకా పెద్ద ప్రమాదం జరిగేది.
అవును.
దాని నుంచి అయితే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు సేవ్ చేసినట్టుగాను మనం చెప్పుకోవాలి. అట్లాగే ఇంజూర్డ్ పర్సన్స్ కూడా ఇమీడియట్గా అక్కడ గోవా మెడికల్ కాలేజీకి తీసుకెళ్లారు. సో ప్రమాదం అయితే ఇది. దీంట్లో టూరిస్టులు ఇప్పటివరకు మనకు తెలిసిన సమాచారం ప్రకారం ఒక ఇద్దరు టూరిస్టులు ఉన్నారు. మరి వాళ్ళు విదేశీయులా లేకపోతే దేశీయులు అనేది ఇంకా సమాచారం రావాల్సి అయితే ఉంది. లోకల్స్ ఎక్కువ మంది చనిపోయారు, ముఖ్యంగా క్రూనే ఎక్కువ మంది చనిపోయారు. ఎందుకంటే కిచెన్లో సిలిండర్లు పేలడం వల్ల ఈ యాక్సిడెంట్ జరిగినట్టుగా ప్రాథమిక నివేదిక తెలుపుతుందన్నమాట.
ఓకే ఓకే. ఓకే.
దీన్ని ఆల్రెడీ ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ కూడా అక్కడ లోబో అని లోకల్ ఎమ్మెల్యే ఉన్నాడు, వీళ్ళిద్దరూ ఇమ్మీడియట్గా అయితే వచ్చి సందర్శించారు. ప్రమోద్ సావంత్ మీడియాతో మాట్లాడారు. అలాగే అక్కడ అలోక్ కుమార్ డీజీపీ, గోవా డీజీపీ కూడా మీడియాతో మాట్లాడారు. సో ప్రాథమికంగా ఇప్పటివరకు విచారణలో తేలింది ఏంటంటే వీళ్ళు కమర్షియల్ గ్యాస్ సిలిండర్స్ని తప్పుడు పద్ధతుల్లో తెచ్చుకొని అక్కడ పెట్టుకుంటున్నారు. అవి అది సేఫ్టీగా అని లేవు.
ఓకే.
సో అదొక ప్రాబ్లం ఉంది. రెండోది, ఈ మొత్తం ఈ నైట్ క్లబ్కి అసలు ఏ రకమైన ఫైర్ సేఫ్టీ మెజర్సే ఫాలో కావలేదు. ఎక్స్టింగ్విషర్స్ ఉండాలి, ఎక్స్టింగ్విషర్స్ లోపల ఉంటే ఇమ్మీడియట్గా ఎవరో ఒకరు దాన్ని తీసుకుని ఉంటే ఆరి ఉండేది.
అవును అవును.
సో ఇంత ప్రమాదం జరిగేది. ఎక్స్టింగ్విషర్స్ పెట్టలేదు. అట్లాగే ఎగ్జిట్స్ ఎక్కడెట్లా ఉన్నాయి అనేది ముందుగా చెప్పడం, జనాలకి చూపించడం, అవి ఎమర్జెన్సీ ఎగ్జిట్స్, ఒకవేళ ఫైర్ యాక్సిడెంట్ అయితే ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ ఏంటి అవి లేవు. మామూలుగా అయితే మనకి ఫైర్ లైసెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. దాని మీద చాలా తరువుగా ఇన్స్పెక్షన్ జరుగుతుంది.
అవును.
గోవాలో గోవా ఫైర్ ఫోర్స్ యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది, అట్లాగే నేషనల్ బిల్డింగ్ కోడ్ ఉంటుంది. ఇవేవి కూడా ఫాలో కాలేదనేది డీజీపీ చెప్తున్నాడు. సో దీనికి ఎవరు పర్మిషన్లు ఇచ్చారు అనే దాని మీద కూడా ఇప్పుడు ఎంక్వైరీ అయితే స్టార్ట్ అయింది. అట్లాగే ఈ నైట్ క్లబ్ లైసెన్స్ను కూడా రద్దు చేస్తున్నట్టు ప్రకటించి మొత్తం దాని మీద ఎంక్వైరీ అయితే వేస్తున్నారు. సో అంటే మనకేంటంటే ఒకటి ర్యాపిడ్ అర్బనైజేషన్ ఇండియాలో పెద్ద ఎత్తున జరుగుతుంది. మామూలుగా 30-35% మనకి అర్బన్ పాపులేషన్ ఉంటే అది గ్రోత్ ర్యాపిడ్గా పెరుగుతుంది. ఈ ర్యాపిడ్గా పెరుగుతున్నప్పుడు ఈ లైసెన్సులు ఇవన్నీ సేఫ్టీ మెజర్స్ మనం ఇప్పుడు చాలా మాల్స్ మనం చూస్తుంటాం, మెయిన్ సిటీ మధ్యలో జనం మధ్యలో ఉంటాయి అవి.
అవును.
వాటికి ఏ రకమైన ఫైర్ సేఫ్టీ కానీ ఏముండదు.
సేఫ్టీ మెజర్స్.
చాలాసార్లు చూస్తే విపరీతమైన క్రౌడ్స్ ఉంటారు, కానీ అక్కడ ఏమన్నా జరిగితే ప్రమాదం, ఎవరు ఎటెళ్ళాలో కూడా ఏమీ క్లారిటీ ఉండదు.
అవును అవును.
ఎక్కడ ఏమున్నాయో కూడా అంత కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఆ స్ట్రక్చర్
అసలు వాష్రూమ్కి వెళ్ళాలంటేనే వెతుక్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది సార్.
అన్నీ కన్ఫ్యూజనే ఉంటాయి.
ఇంక ఎగ్జిట్.
ఖచ్చితంగా అదే జరిగింది ఇక్కడ కూడా. ఈ నైట్ క్లబ్లో ఏంటంటే ఎగ్జిట్స్ ఎక్కడున్నాయో ఎవరికి అర్థం కాని పరిస్థితి, గందరగోళం అయిపోయింది. నిజానికి క్లియర్గా ఎగ్జిట్స్ ఉంటే వీళ్ళు ఇంతమంది చనిపోయేవాళ్ళు కాదు.
వెళ్ళిపోయి ఉండేవాళ్ళు.
ఆ కిచెన్లో ఉన్న ముగ్గురు మహిళలు మాత్రమే చనిపోయినారు. దీంట్లో ముగ్గురు మహిళలు కిచెన్లో ఉన్నారు. అంటే ఒకటి ప్రాపర్ గ్యాస్ సిలిండర్ మెయింటెనెన్స్ లేకపోవడం, కమర్షియల్ గ్యాస్ తీసుకొని, రెండు ఎగ్జిట్స్ కరెక్ట్గా లేకపోవడం, ఫైర్ సేఫ్టీ మెజర్స్ ఏవి కూడా వీళ్ళు తీసుకోకపోవడం అనేది ప్రధానంగా ఉంది. అట్లాగే మైగ్రెంట్ లేబర్ ఎక్కువ ఉన్నారు ఇక్కడ. బయట నుంచి వచ్చి బీహారు లేకపోతే నార్త్ ఈస్ట్ ఇలాంటి నుంచి వచ్చిన వాళ్ళే ఎక్కువ పనిచేస్తున్నారు. వాళ్ళకి అసలు ఏ రకమైన ఇన్సూరెన్స్లు కానీ సేఫ్టీ కానీ వాళ్ళకి అసలు సేఫ్టీ ట్రైనింగ్ కానీ ఏమీ లేదు.
ఏం లేవు.
మామూలుగా ఇలాంటి దగ్గరలో పనిచేసేటప్పుడు కిచెన్లో యుటెన్సిల్స్ సంబంధించి సిలిండర్కి సంబంధించి మినిమం సేఫ్టీ ట్రైనింగ్ అనేది వాళ్ళకు ఉండాలి. కానీ అదేమీ లేదు దీంట్లో. ఎందుకంటే వీళ్ళు చీప్ లేబర్ కాబట్టి మైగ్రెంట్ లేబర్ని పెట్టుకుంటున్నారు. మనకి ఎక్కువ ప్రమాదాలు ఇక్కడ కూడా ఆ మధ్య కూడా ఇక్కడ ఫ్యాక్టరీలో ప్రమాదంలో కూడా మైగ్రెంట్స్ లేబరే ఎక్కువ. వీళ్ళు ఎందుకంటే తక్కువకి వస్తారు, సో ఎక్కువగా గంటలు ఎక్కువ గంటలు పనిచేస్తారు.
అవును.
లోకల్స్ అయితే అనేక డిమాండ్స్ ఉంటాయి, వీళ్ళు డిమాండ్స్ చేయరు. సో వీళ్ళని ఎక్కువగా పెట్టుకోవడం, వీళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ ఎడ్యుకేషన్ ఏమీ ఉండకపోవడం, సో దానివల్ల కూడా ఇది జరిగిందని చెప్తున్నారు. అందుకనే ఎక్కువగా మనకి దాదాపు 20 మందికి పైన క్రూనే చనిపోయారు. గాయపడిన వాళ్ళు కూడా వాళ్ళు ఎక్కువ ఉన్నట్టుగా మనకి వస్తుంది.
తెలుసు.
దీని మీద అయితే ఇప్పుడు ఎంక్వైరీ చేశారు. ఆల్రెడీ మోడీ కూడా దీని మీద ఆయన స్పందించారు, ద్రౌపది ముర్ము ప్రెసిడెంట్ స్పందించారు.
స్పందించారు.
అంటే గతంలో కూడా ఈ ఢిల్లీ హోటల్ ఫైర్ 2019లో జరిగినప్పుడు 17 మంది చనిపోయారు. ఇలాగే అప్పుడు కూడా అక్కడ జరిగింది. అట్లాగే స్టేషన్ నైట్ క్లబ్లో ఒకసారి జరిగింది బాగాలో, ఇక్కడే గోవాలో. ఇదేంటంటే ఈ నైట్ క్లబ్ బాగా బీచ్కి దగ్గరలో ఉంటుంది అనమాట, వెరీ హ్యాపెనింగ్ ప్లేస్ అది. సో అక్కడ 2022లో కూడా ఒకటి జరిగింది. అట్లాగే గోవా మార్కెట్లో 2018లో ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఉపహార్ సినిమా వెరీ పాపులర్, అప్పుడు కూడా 59 మంది చనిపోయారు ఫైర్ యాక్సిడెంట్లో. ఇలాగే ఇండియాలో ఫైర్ యాక్సిడెంట్లు అనేవి ఈ మధ్యకాలంలో పెరుగుతున్నట్టుంది. మన హైదరాబాద్లో కూడా చాలా చోట్ల, మొన్న కూడా పాత బస్తీలో జరిగింది. అట్లాగే ఇంటర్నేషనల్గా తీసుకున్నప్పుడు హాంకాంగ్లో మొన్న పెద్ద ఎత్తున జరిగి 100 మందికి పైన అక్కడ చనిపోయారు. అంటే బేసిక్గా మనకు అర్థమవుతుండేది ఏమంటే ఇది కరప్షన్ ఒకటని, దీని వెనకాల సేఫ్టీ మెజర్స్ ఏమీ లేకుండా వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చేయడం అనేది ప్రధానంగా జరుగుతుంది.
సేఫ్టీ మెజర్స్ ఫాలో కాకపోవడం. అవును.
ఎందుకంటే వాళ్ళు డబ్బులు తీసుకొని ఇచ్చేస్తారు. గవర్నమెంట్ కూడా అభివృద్ధి కావాలి కాబట్టి మనకేంటంటే ఇప్పుడు డెవలప్మెంట్ కావాలి, ఎన్ని మాల్స్ వచ్చాయి, ఎన్ని కంపెనీలు వచ్చాయి, ఇవి చూస్తున్నారు తప్ప పీపుల్ సేఫ్టీ అనేది పీపుల్ సెంట్రిక్ డెవలప్మెంట్ అనేది మనకి లేదు ప్రధానంగా.
అవును.
అందుకని ఇప్పుడు ఇండిగో వ్యవహారం కూడా అదే కదా, పీపుల్ ప్యాసింజర్ ప్రైమరీ, కానీ అక్కడ ఏంది బిజినెస్ ప్రాఫిట్ ప్రైమరీగా మారిపోయింది.
అవును అవును సేమ్.
దానివల్ల వాళ్ళు మోనోపల్లికి వెళ్ళిపోయి ఇప్పుడు central government Modi very tough అంటారు, ఆయన చాలా ఉక్కుతో ఉక్కు సంకల్పం అంటారు, అన్నీ అంటారు. కానీ మోడీని బెదిరించగలిగిన పరిస్థితులకి ఒక సంస్థ వచ్చిందంటే ఏ స్థాయిలో మనం కార్పొరేట్లకి అలుసు ఇచ్చేస్తున్నాం అనేది అర్థమవుతుంది.
వచ్చింది ఇప్పుడు.
ఇది కూడా సేమ్ అదే అర్బనైజేషన్లో భాగంగా ఈ నైట్ క్లబ్బులు వాళ్ళకి, ఎందుకంటే ఈ టూరిజం మీదనే బతకాలి కాబట్టి ప్రభుత్వం విచ్చలవిడిగా లీనియన్స్ తీసుకొని ఇచ్చేసిందన్న విమర్శలు బీజేపీ ప్రభుత్వం మీద వస్తున్నాయి.
అవును. వినిపిస్తుంది.